అందరికీ నమస్కారం. ఇవాళ మనం పొద్దున్నే రోజు ఏదో టైంలో మనం బయటకు ఏదో పని మీద వెళ్తుంటాం. మనం బయటికి రోడ్డు మీదకి వెళ్ళి మన పని చూసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేలోపు చిరాకు, ఫ్రస్ట్రేషను ఇవేవీ లేకుండా వెనక్కి రాకపోవడానికి ఉన్న ముఖ్య కారణం మనతో పాటు తోటి ప్రయాణికులు రోడ్డు మీద వెళ్ళే ఏ వెహికల్ అయినా సరే కామన్ సెన్స్ పాటించకపోవడం వల్ల మ్యాక్సిమం స్ట్రెస్ అవుట్ అవుతున్నాం రోడ్డు మీద. ఏంటి ఆ కామన్ ప్రాబ్లమ్స్, ఏంటి కామన్ సెన్స్ లేకుండా చేస్తున్న ప్రాబ్లమ్స్ అంటే, ఇండికేటర్ ఇవ్వకుండా టక్కున లెఫ్ట్ తిప్పేస్తాడు. మనకు తెలియదు వెనకాల వాడు లెఫ్ట్ వెళ్తున్నాడో రైట్ వెళ్తున్నాడో కూడా. ముందు యూటర్న్ ఉంటుంది, వీడు ఎక్కడో లెఫ్ట్ ఉంటాడు, సడన్గా గుర్తొచ్చింది నేను రైట్ వెళ్ళిపోవాలి, వెనకాల అంత ఎటన్నా పోని టక్కున తిప్పేస్తాడు రైట్, లేదా రోడ్డు మధ్యలో ఆపేస్తాడు. డ్రైవింగ్ అనేది చాలా అలర్ట్గా చేయాల్సిన పని, ఏదో ఆలోచించుకుంటూ ఏదో ఊహించుకుంటూ చేసే పని కాదు. ఎందుకంటే ఇక్కడ డ్రైవింగ్ చేసే పర్సన్ లైఫ్తో పాటు తన వెనక తన ముందు ఉన్న ప్రయాణికుల లైఫ్ కూడా తను రిస్క్లో పెడుతున్నాడు. కాబట్టి ఈ ఇష్యూ మీదే మేజర్గా మాట్లాడదామని. యూటర్న్స్ దగ్గర బ్రేక్లు వేసేటప్పుడు చాలా సందర్భాల్లో మనం కామన్ సెన్స్ అనేది మర్చిపోతున్నాం. వెనకాలోడికి ఏమవుద్ది, పక్కోడికి ఏమవుద్ది అనేది మనకు అసలు సంబంధం లేదు. దీంట్లో స్టెప్ బై స్టెప్ చెప్దామని. ఫస్ట్ థింగ్ ఇండికేటర్లు. మనం ఇండికేటర్లు ఎందుకు వాడతాం? మూగగా అంటే మాటలు రాని వాళ్ళకి మనం ఒక సైన్ లాంగ్వేజ్ యూజ్ చేస్తాం కదా, ఇలా ఇలా మీరు అందరూ దూరదర్శన్లో చూసే ఉంటారు. That's a way of communicating. అంటే మనం ఏం మాట్లాడుతున్నాం వాళ్ళకి అర్థం కాదు కాబట్టి మనం చెప్పాలనుకుంది క్లియర్గా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడం. మరి కార్లకి, కార్లు కూడా మాట్లాడవు కదా, మరి వాటికి మన లోపల ఉన్న వాళ్ళు మాట్లాడింది ఎవరికి వినిపించదు కదా, అందుకే ఆ సైన్ లాంగ్వేజ్. మనం లెఫ్ట్ ఇండికేటర్ వేస్తే దాని అర్థం వెనకలున్న పర్సన్కి, బాబు నేను లెఫ్ట్ వెళ్తున్నా, నువ్వు కాషియస్గా ఉండు, నువ్వు లెఫ్ట్ రామాకు, నువ్వు రైట్ నుంచి వెళ్ళిపో అని చెప్పడం. Same with right indicator. మనం యూటర్న్ తీసుకున్నప్పుడు, మనం లేన్ మారేటప్పుడు ఇండికేటర్ లేయరు చాలా మంది. కొంచెం బండి లెఫ్ట్కి తిరిగితే ఊరికే అటు లెఫ్ట్ తిరిగిందా లేదా లెఫ్ట్ లేన్లోకి వెళ్తున్నాడా తెలీదు. మనకి ప్యాక్ ఉంటుంది ఎప్పుడు ట్రాఫిక్. కొంచెం పక్కకి జరిగితే వెనకాల రెండు కార్లు వెళ్ళే వేని బ్లాక్ చేసేస్తాం, కంజెషన్. ఆ కంజెషన్ వల్ల అన్నెసరీ న్యూసెన్స్. ఇది లేన్ ఎప్పుడు మారాలి? లేన్ మారడానికి రోడ్డు మీద సైన్స్ ఉంటాయి. ఒకవేళ సైన్స్ లేకపోతే వెనకాల వెహికల్ ఏది స్పీడ్గా రావట్లేదు అని అనిపిస్తే దానికే మనకి rear view mirror, side view mirrors ఉంటాయి. సైడ్ వ్యూ మిర్రర్స్లో మీకు వెనకాల ఉన్న కారు దూరంగా ఉన్న దగ్గరగా ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ మీకు రేర్ వ్యూ మిర్రర్లో ఎంత దూరంలో అయితే ఉందో అంతే దూరంలో కనిపిస్తుంది. సో మీరు అందుకే మూడింటిని చూడాలి, మీకు బ్యాలెన్స్ తెలుస్తుంది. వెనకాల వెహికల్ ఏది లేదు, దూరంగా ఏది ఫాస్ట్గా రావట్లేదు అనేది మీకు రేర్ వ్యూ మిర్రర్లో మనం కూర్చున్న దగ్గర టాప్ సైడ్లో కనిపిస్తుంది. రైట్ రెండిట్లోనూ మనం చెక్ చేసుకొని రైట్ సైడ్ తిరుగుతుంటే రైట్ మిర్రర్లో, ఎవరు లేరు వెనకాల ఇండికేటర్ వేసి ప్రతి ఇండికేటర్కి ఒక రెస్పాన్స్ టైం అనేది ఉంటుంది. అంటే నేను యూటర్న్ తిప్పేసిన తర్వాత రైట్ సిగ్నల్ ఇవ్వడం లేదా తిప్పేటప్పుడు రైట్ సిగ్నల్ ఇవ్వడం కాదు, తిప్పబోయే మినిమం మూడు సెకండ్ల ముందు రైట్ సిగ్నల్ ఇవ్వాలి. ఆ త్రీ సెకండ్స్ ముందు ఎందుకు అని అంటే వెనకాల పర్సన్ అలర్ట్ అవ్వడానికి. ఓకే, ఇతను తిరుగుతున్నాడు, తను స్లోగా బ్రేక్ వేసుకుంటాడు, స్లో అవుతాడు, లేదా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్కి వస్తాడు. మీరు రైట్ వెళ్తుంటే, మీరు లెఫ్ట్ వెళ్తుంటే తను రైట్ సైడ్ రావడానికి. ఇది కాషియస్గా కామన్ సెన్స్తో డ్రైవ్ చేయాలి. దీన్ని ఎవరు ఇదే రూల్ అని ఏం చెప్పరు. మీరు అలా రూల్ అని అలా ఇండికేటర్ ఇవ్వకపోతే మీకు పనిష్మెంట్స్ లేవు కాబట్టి మనలో చాలామంది చేస్తున్న తప్పది. కానీ మనం ఏం ఆలోచించుకోవాలి, ఓకే నేను ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వెళ్తున్నానా, ఇబ్బంది పెడుతూ వెళ్తున్నానా అనేది. సో మనం ఖచ్చితంగా ఇండికేటర్లు మూడు సెకండ్ల ముందు ఇద్దాం, లేన్ మారేటప్పుడు ఇండికేషన్ ఇద్దాం, యూటర్న్ తీసుకునేటప్పుడు ఇండికేషన్ ఇద్దాం. నెక్స్ట్ థింగ్ వచ్చేసి లేన్లో వెళ్ళడం అనేది చాలామంది ఏ లేన్లో వెళ్ళాలో కూడా తెలీదు. జనరల్గా మనకి ఊళ్ళల్లో రెండే దారులు ఉంటాయి, ఇటు నుంచి వెళ్ళే వాళ్ళకి అటు నుంచి వచ్చే వాళ్ళకి. మరి సిటీస్లో కానీ హైవేస్లో కానీ మీకు టూ లేన్స్ త్రీ లేన్స్ ఉంటాయి. లెఫ్ట్ లేన్ అన్నిటికన్నా లెఫ్ట్ లేన్ స్లోగా వెళ్ళే వెహికల్స్ కోసం, అది బైక్స్ కానివ్వండి, ట్రాక్టర్స్ కానివ్వండి, సైక్లిస్ట్ కానివ్వండి, అది వాళ్ళ కోసం, అది స్లోగా వెళ్ళే వాళ్ళ కోసం. మనం ఫాస్ట్గా వెళ్ళేటప్పుడు మనం లెఫ్ట్ లేన్లోకి వెళ్ళకూడదు, అంటిల్ అండ్ అన్లెస్ రోడ్ అంతా ఖాళీగా ఉంటే తప్ప. ఈ లెఫ్ట్ లైన్లో స్లోగా వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా మిడిల్కి కానీ రైట్కి కానీ రాకూడదు. మీ వెనకాల మీరు చెక్ చేసుకొని మీకు ఏది అప్రోచింగ్ వెహికల్ లేదు అని అన్నప్పుడే మీ ముందు స్లోగా వెళ్తున్న వెహికల్కి మీరు ఇంకొంచెం ఫాస్ట్గా వెళ్ళేటప్పుడు జస్ట్ ఓవర్టేక్ చేసుకొని వెళ్ళడానికి ఈ లేన్ డిసిప్లిన్ మనం పాటించాల్సిందే. రోడ్ లిమిట్ స్పీడ్లో వెళ్తున్న వాళ్ళకి మిడిల్ లేన్, స్ట్రైట్గా వెళ్ళే వాళ్ళు, నేను లెఫ్ట్ వెళ్ళను రైట్ వెళ్ళను, నా గమ్యం ఇంకా చాలా దూరంగా ఉంది అన్న వాళ్ళు మిడిల్ లేనే ఫాలో అవ్వాలి. అది మీరు రోడ్ లిమిట్ స్పీడ్లో ఫాలో అవుతుంటే మీ తోటి ప్రయాణికులు మొత్తం అదే స్పీడ్ మెయింటైన్ చేస్తారు కామన్ సెన్స్తో. సో యావరేజ్ స్పీడ్ మెయింటైన్ అవుద్ది, మనం డెస్టినేషన్ టైంకి వెళ్తాం. రైట్ సైడ్ లేన్ వీళ్ళు యూటర్న్ తీసుకునే వాళ్ళు కానీ రైట్ టర్న్ తీసుకునే వాళ్ళు కానీ మ్యాక్సిమం యూజ్ చేస్తారు హైవేస్ అన్నిటిలోనూ. ఈ లేన్ డిసిప్లిన్ మనం అర్థం చేసుకోవాలి ఫస్ట్. మీరు లేన్ మారాలి అనుకున్నప్పుడు మీ ఈ లేన్స్లో లెఫ్ట్ వాడి థాట్ ప్రాసెస్ ఏంటి, వాడు స్లోగా వెళ్తుంటాడు. సో మీకు రోడ్డు ఖాళీ ఉంటే మీరు లెఫ్ట్ నుంచి ఓవర్టేక్ చేయొచ్చు. కానీ లెఫ్ట్ ఓవర్టేక్ అనేది చాలా డేంజరస్. ఎందుకు అని అంటే మీరు లెఫ్ట్ ఇట్లా ఓవర్టేక్ చేద్దాం అనుకున్నప్పుడు మీకు ఎక్కడో దూరంగా ఒక వెహికల్ అతను స్లోగా వెళ్తుండొచ్చు. ఈ మిడిల్లో వెళ్తున్న vehicle three seconds response time ఉంది కదా, చెప్పా కదా ఇండికేటర్ ఇస్తాడు అని. లారీలు కానీ ఏమైనా చాలా అలర్ట్తో వెళ్తుంటారు, వాళ్ళు ఇండికేటర్ ఇచ్చారు, ఇప్పుడు వాళ్ళు లెఫ్ట్ వెళ్ళాలి, మీకు ప్లేస్ లేదు, మీరు టక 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 హార్న్ కొడతారు. బట్ స్లోగా వెళ్ళేవాడు వాడు లేన్లో వాడు డిసిప్లిన్గా వెళ్ళేవాడిని వాడిని ఎందుకు ఇబ్బంది పెట్టడం? Wait for your time. మీకు రైట్ ఓవర్టేక్ చేసే అవకాశం ఉన్నప్పుడు మాత్రమే రైట్ ఓవర్టేక్ చేయండి. నో, నేను లెఫ్ట్ ఓవర్టేక్ చేయను, నేను నా వల్ల నేను ఎవరిని ఇబ్బంది పెట్టను అనే కాన్షియస్నెస్తో, కామన్ సెన్స్తో బిహేవ్ చేయాలి అనేది నా point of expression. Right overtake మనం చేద్దాం అనుకున్నప్పుడు ఇండికేటర్ ఇవ్వడం అనేది కామన్గా జరగాలి. అంటే వెనకాల వెహికల్ ఉంటే ఇండికేటర్ ఇస్తా, లేదంటే లేదు కాకుండా వెనకాల వెహికల్తో సంబంధం లేదు, నేను ఇండికేషన్ ఇస్తా అన్నది మీ మైండ్లో ఎప్పుడైతే పెట్టుకుంటారో మీరు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the situation మీరు ఆటోమేటిక్గా ఇండికేటర్కి వెళ్ళిపోద్ది చెయ్యి. మీరు రైట్ తిరిగేటప్పుడు రైట్ ఇండికేటర్ ఇచ్చి ఆ పాజ్ ఒక త్రీ సెకండ్స్ వెయిట్ చేసి మీరు దాని తర్వాత రైట్ తీసుకొని ఆ లేన్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎమ్మటే లేన్లోకి వచ్చేయకూడదు. మీరు ఒక సర్టెన్ డిస్టెన్స్కి వెళ్ళిన తర్వాత ఎస్ ఇప్పుడు నేను లేన్ మారితే వెనకాలోడికి ఏమి ఇబ్బంది లేదు అని అనుకున్నప్పుడే మీరు లేన్ మార్చాలి. ఇవి మనం కామన్ సెన్స్తో ప్రాక్టీస్ చేస్తే ఎవరికి ఏ ఇబ్బందులు ఉండవు. ఇంకొక ఇష్యూ ఏంటంటే కార్కి హై బీము, లో బీము అని ఉంటాయి. ఇప్పుడు మన I level ఎంతవరకు అయితే చూస్తుందో ఇలా మనం చూసినప్పుడు ఆ కింద లెవెల్ వరకు మనకి లైటింగ్ కనిపించే అంత లో బీమ్ ఉంటుంది. మనం ఇలా తల ఎప్పుడైతే ఎత్తుతామో నార్మల్ విజన్ రేంజ్ పైన మనకి ఏం కనిపించాలి అన్నా అది లాంగ్ డిస్టెన్స్ చూస్తుంది. కళ్ళజోడు పెట్టుకునేటప్పుడు అంటాం కదా నియర్ విజన్, ఫార్ విజన్ అని. సేమ్ ఆ రెండింటికి అప్లై అవుతాయి హై బీము, లో బీము. మనం చీకట్లో ప్రయాణించేటప్పుడు లైట్స్ లేని లేన్స్లో ఇలాంటి సందర్భాల్లో మాత్రమే హై బీమ్ యూస్ చేయాలి. కానీ మనం ఏం చేస్తాం, సిటీల్లో ఫుల్ లైట్స్ ఉన్న దగ్గర కూడా హై బీమ్ యూస్ చేస్తాం. హై బీమ్ వల్ల నాకు చాలా క్లియర్గా కనిపిస్తుంది అన్న మిత్ తప్ప మీ వల్ల చాలామంది బ్లైండ్ అవుతారు. సడన్గా మీరు రోడ్డు మీద వెళ్తున్నారు, బైక్ మీదో కార్ మీదో, మీ ఎదురుగా ఉన్న వెహికల్ హై బీమ్ వేసింది, మీలో ఎంతమంది ఫేస్ చేసి ఉంటారు, అరే నాకేం కనిపించట్లేదు, బ్రేక్ వేస్తారు, కాషియస్ అవుతారు, వెనకాల వెహికల్ బ్రేక్ వేస్తుంది, తగిలిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ మన టైం వచ్చినప్పుడు మాత్రం మనం హై బీమ్ వేసుకునే తోలుతాం. వాడప్పుడు హై బీమ్ వేసాడు కదా, నేను ఇబ్బంది పడలా, తర్వాత వాడు ఇబ్బంది పడిని. ఇది రాక్షస మెంటాలిటీ అంటాం మనం దీన్ని. మనము ఒక బాధ్యత గల పౌరుడిగా మిగతా వాళ్ళతో సంబంధం లేదు, నేను బాధ్యతగా ఉన్నానా లేదా అనేది that's common sense thing, అది మనం పాటించాలి. ఈ లైటింగ్ మనం ఎప్పుడు వాడాలి అనేది, high beam is an indicator. మనం ఓన్లీ ఘాట్ రోడ్స్లో లేదంటే లైటింగ్ లేని ప్లేసెస్లో చీకట్లో మనం ప్రయాణం చేస్తున్నాము, మనకి సడన్గా ఏమొచ్చుద్దో తెలియదు, అందుకు మనం హై బీమ్ యూస్ చేస్తాం. సో లాంగ్ విజన్ ఉంటుంది, యానిమల్స్ ఏమన్నా రాకుండా ఆగుతాయి, మనకి టర్న్ తీసుకోవాలి లెఫ్టా రైటా అనేది, ఎందుకంటే విజన్ నైట్ అంత క్లియర్గా ఉండదు కాబట్టి మనకు ఆ క్లారిటీ కోసం అనే హై బీమ్ యూస్ చేయాలి. కానీ ఎలా తెలుస్తుంది హై బీమ్ యూస్ చేయాలా లో బీమ్ యూస్ చేయాలా అనేది అని అంటే that's a common sense. మీకు చీకటి ఉంది, హై బీమ్ వేసుకోండి, వెళ్ళిపోండి. కానీ ఇక్కడ ఒక చిన్న ఇది ఉంది ఏంటంటే మీకు ఎదురుగా ఏదన్నా వెహికల్ వస్తుంది అని అంటే మీరు ఇమీడియట్గా లో బీమ్కి వచ్చేసేయండి. మీరు ఎప్పుడైనా హైవేలో వెళ్ళేటప్పుడు చూడండి, మనకన్నా ఎక్కువ రూల్స్ లారీ తోలే వాళ్ళు పాటిస్తుంటారు. మీరు లో బీమ్కి వేసుకురండి, లారీ అతను కూడా లో బీమ్కి వస్తాడు, మీకు రోడ్డు కనిపిస్తుంది, తనకి రోడ్డు కనిపిస్తుంది, మీరు పాస్ ఆన్ అయ్యి మళ్ళీ హై బీమ్ వేసుకొని వెళ్ళిపోండి. It's way of communication. మనం ఇండికేటర్లు ఎలా అయితే కమ్యూనికేషన్ ఉన్నాయో హై బీమ్ లో బీమ్ కూడా కమ్యూనికేషన్, దాన్నే మనం డిప్పర్ అంటాం. ఇది చాలా మంది లైట్ దగ్గర అర్థం కానిది ఏంటంటే కార్లు తోలే వాళ్ళకి జస్ట్ మీరు లివర్ ఇలా పైకంటే డిప్పర్ యాక్టివేట్ అవుద్ది, జస్ట్ హై బీమ్కి వచ్చి వెళ్ళిపోద్ది. అది అలా ఉండదు, జస్ట్ ఇలా అన్నప్పుడు వస్తుంది మీకు. అది ఒక వే ఆఫ్ కమ్యూనికేటింగ్. మీరు నైట్ ఓవర్టేక్ చేస్తున్నారు, ఎలా తెలుస్తుంది ఎదురు పర్సన్కి మీరు ఓవర్టేక్ చేస్తున్నారు అని? మీరు లైట్గా ఇలా డిప్పర్ లైట్ వేస్తే బాబు నేను ఓవర్టేక్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి మనం కాషియస్ మెసేజ్ వాళ్ళకి పాస్ చేస్తున్నాం. వాళ్ళు లైట్గా కొంచెం లెఫ్ట్కి జరుగుతారు, మీరు ఓవర్టేక్ చేసి వెళ్ళిపోవచ్చు. మీరు ఘాట్ రోడ్లో టర్న్ తిరుగుతున్నారు, మీరు డిప్పర్ వేస్తే ఎదురుగా వచ్చే వెహికల్కి మీరు కనిపించారు కదా, హలో నేను వస్తున్నా అని చెప్పడం. ఇలా డిప్పర్ వల్ల నైట్ మీరు హార్న్ యూజ్ చేసినా సరే ఒక్కొక్కసారి వినపడదు. హార్న్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు అక్కడ, మీ డిప్పర్ మీ వర్క్ చేసి పెడుతుంది. మోస్ట్లీ చాలా మందికి ఇది తెలుసు కానీ వాడరు. కొత్తగా డ్రైవింగ్ నేర్చుకుంటున్న వాళ్ళకి కానీ డ్రైవింగ్ స్కూల్స్కి వెళ్లకుండా నేర్చేసుకున్న వాళ్ళకి ఇవి తెలియవు. అందుకనే నేను ఇది చెప్దామని చెప్పి ఈ టాపిక్స్ అన్నీ ఎంచుకుంది ఈ వీడియోలో. మీరు కంపల్సరీ డిప్పర్ అనేది ఎందుకు వాడాలి అనేది తెలుసుకోండి, దాన్ని వాడండి. Next the horn. అసలు మనం హార్న్ని ఎందుకు వాడకూడదో అందుకు వాడతాం. రెడ్ లైట్ వేసి ఉంది, ముందు వెహికల్ ఉంది, వాడికి పోవడానికి దారి లేదు, అయినా హార్న్ కొడతాం. ఎక్కడికి ఎగురుకుంటూ వెళ్ళిపోం కదా. హార్న్ అనేది అలర్ట్నెస్కి మాత్రమే. ఎదుటి మనిషిని నువ్వు ఏమన్నా అలర్ట్ చేద్దామనుకుంటే తప్ప దేనికి మనం హార్న్ యూజ్ చేయకూడదు. మన దగ్గర సౌండ్ పొల్యూషన్, ట్రాఫిక్లో మేజర్ పొల్యూషన్ హార్న్దే. అసలు మన చెయ్యి నైంటీ నైన్ పర్సెంట్ హార్న్ మీదే ఉంటుంది. నాకు ఎప్పుడూ రెడీగా నా బైక్ తోలేటప్పుడు మన చెయ్యి హార్న్కి దగ్గర ఉందా లేదా చూసుకుంటాం. కార్ తోలేటప్పుడు ఓ చెయ్యి హార్న్ మీదే ఉంటుంది. నేను రైట్ వెళ్తున్నా లెఫ్ట్ వెళ్తున్నా నేను ఇండికేటర్ ఇవ్వను, హార్న్ కికి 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 కికి. ట్రాఫిక్లో ఆగినా కికి. మనకి పెడస్ట్రియన్ రోడ్డు దాటుతున్నాడు, జీబ్రా క్రాసింగ్లో అయినా సరే కికి, తొందరగా పరిగెత్తమని. ఎంత మిస్యూజ్ చేయాలో అంత మిస్యూజ్ చేస్తున్నాం మనం హార్న్ అనేది. ఇప్పుడు ఒక ముసలోళ్ళు పిల్లలు రోడ్డు దాటుతున్నారు, మీరు కీ అని హార్న్ కొట్టారు, వాళ్ళు ఎంత కంగారు పడతారు. ముసలోళ్ళు తొందరగా నడవలేరు, పిల్లలు మీరు ఎక్కడ గుద్దేస్తారో ఎక్కడ ఏం చేస్తారో అని పరిగెత్తుతారు. సడన్ గా ఇంకో వెహికల్ పద్ధతిగా వెళ్తున్న వెహికల్ రోడ్డు అవతలకి దాని కింద పడతారు కదా. హార్న్ అనేది నిజంగా బుర్రలో గుజ్జున్న వాళ్ళు ఎవరైనా సరే చాలా పద్ధతిగా వాడాలి, దాన్ని కామన్ సెన్స్తో వాడాలి. మనం కామన్ సెన్స్ లేకుండా ఇష్టం వచ్చినట్టు వాడుతున్నాం. ఓన్లీ ఎదుటి మనిషికి అలర్ట్ చేయడానికి మాత్రమే. ఏంటా అలర్ట్నెస్? మీరు ఓవర్టేక్ చేస్తున్నారు, లైట్గా ఒక హార్న్, బాబు అలర్ట్గా ఉండు, అద్దాలు చూసుకో అని చెప్పడానికి. ఎదురుగా దూరం నుంచి ఎవరన్నా పర్సన్ రోడ్ క్రాస్ చేస్తున్నారు, అలర్ట్ అవ్వడానికి ఒక లైట్ హార్న్ ఇలా కిక్ మన అంటే అలర్ట్నెస్ మాత్రమే యూజ్ చేయాలి తప్ప మనం సిటీలో ఇరవై నాలుగు గంటలు హార్న్ మీద చేయబెట్టుకొని ప్రతి చిన్నదానికి కీ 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 మనకుంటా. మీకు సంగతి తెలుసా, ఎక్కువ మంది ఇండియా దాటి వెళ్ళి బయట సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళల్లో నైంటీ పర్సెంట్ కాజ్ రీజన్స్ ఏంటో తెలుసా? ఈ డ్రైవింగ్ కామన్ సెన్స్ ఇండియాలో లేదనే. మీరు ఎవరినన్నా అడగండి, ఎవడింట్లో వాడు హ్యాపీగా ఉంటాడు. ఇంట్లో నుంచి ఆఫీస్కి వెళ్తే నీకు ఆఫీస్లోదే, కానీ ఆ మిగతా టైం ఒక ఆఫీస్కి వెళ్ళే పర్సన్ గంట రెండు గంటల సేపు తన ఇంట్లో యాక్టివ్గా స్పెండ్ చేసే టైం కన్నా రోడ్డు మీద ట్రాఫిక్లో ఎక్కువ స్పెండ్ చేస్తాడు. మనం అక్కడ ఒక మనిషిని ఎంతలా ఇసుకిస్తున్నామంటే, అబ్బా ఈ నరకంలో ఉండడం కన్నా అంటే ఆఫీసు నరకం కాదు, ఇల్లు నరకం కాదు, ట్రాఫిక్ నరకం అయిపోయింది. చాలా ఇంపార్టెంట్ థింగ్ మనం మర్చిపోతుంది ఏంటంటే రోడ్ సైన్స్. రోడ్డు మీద గవర్నమెంట్ ప్రతి చోట మీకు అలర్ట్ సైన్స్ చాలా ఇన్స్టాల్ చేస్తుంది. బాబు ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది, బాబు ఇక్కడ స్కూల్ ఉంది, బాబు ఇక్కడ జీబ్రా క్రాసింగ్ ఉంది, పెడెస్ట్రియన్ క్రాసింగ్ ఉంది, ఇది steep area, accident prone area, ఇక్కడ ఓవర్టేక్ చేయకూడదు, ఇలాంటి సైన్స్ చాలా ఉన్నాయి. ఓవర్టేక్ చేయకూడదు అంటే గుర్తొచ్చింది, అసలు రోడ్డు మధ్యలో మనం వెళ్తూ ఉంటే పెయింట్లు వేసి ఉంటాయి. ఎందుకు వేస్తారు రోడ్డు మధ్యలో ఆ పెయింట్లు? నైంటీ పర్సెంట్ జనాలకి తెలియదు ఎందుకు వేస్తారు ఆ పెయింట్లు అని. రెండు రకాల రంగుల్లో ఉంటాయి ఆ వేసిన పెయింట్లు, white colour paint, yellow colour paint. First white colour paint గురించి మాట్లాడుకుందాం. రోడ్డు మధ్యలో పెయింట్ డాట్ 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 లాగా, అంటే ఒక గీత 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 మధ్యలో గ్యాప్ ఉంది అని అంటే మనం ఓవర్టేక్ చేయొచ్చు అని అర్థం. అది కూడా కాషియస్గా వెనక ముందు చూసుకొని ఓవర్టేక్ చేయాలి. అదే నిలువు గీత ఉంటే మనం ఓవర్టేక్ చేయకూడదు, అంటే ఆ రోడ్డు ఓవర్టేక్ చేయడానికి అనువైంది కాదు, యాక్సిడెంట్ అవుద్ది, అది దాని రూల్. సో మనం హైవే మీద ఏ రోడ్లో వెళ్తున్నా సరే స్ట్రైట్ లైన్ ఉంది రోడ్డు మధ్యలో అని అంటే దాని అర్థం నేను అక్కడ ఓవర్టేక్ చేయకూడదు. అదే స్ట్రైట్ లైన్ మధ్యలో గ్యాప్స్ ఉంటాయి కదా, అలాంటి రోడ్లో మాత్రమే ఓవర్టేక్ చేయాలి. కొన్ని చోట్ల మీకు డబల్ లైన్ ఉంటుంది, రెండు వైట్ లైన్స్ ఉంటాయి, అంటే ఎంత ప్రాణం మీదకి వచ్చినా ఓవర్టేక్ చేయొద్దు అని దాని అర్థం, అంత డేంజర్ అని. సేమ్ లైన్స్ ఎల్లోలో ఉంటే మీరు ఇంకా కాషియస్గా ఉండండి అని అర్థం. ఎల్లో లైన్ లైన్ తర్వాత గ్యాప్ తర్వాత గ్యాప్ వస్తే మీరు చాలా కాషియస్గా ఓవర్టేక్ చేయండి. సేమ్ అదే మీకు సింగిల్ లైన్ ఉంది ఎల్లోలో అని అంటే ఇంకా అసలు మ్యాక్సిమం ఓవర్టేక్ చేయొద్దు. డబల్ లైన్ ఉంది అని అంటే అసలు ఏమున్నా ఓవర్టేక్ చేయొద్దు. అది ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూషన్, జనాలు కన్ఫ్యూజ్ అయ్యే ఒక పారామీటర్ ఏంటంటే, మీరు ఎక్కడో రేర్గా ఈ రెండు లేన్స్లో ఒక లేన్ స్ట్రైట్ లైన్, ఒక లేన్ మీకు గ్యాప్ గ్యాప్ గ్యాప్స్తో ఉంటుంది. దీని ఉద్దేశం ఏంటంటే ఎటు సైడ్ అయితే గ్యాప్స్ ఉంటాయో, ఇప్పుడు మీరు ఇలా వెళ్తున్నారు, మీ సైడ్ గ్యాప్స్ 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 ఉంటే మీరు మాత్రమే ఓవర్టేక్ చేయొచ్చు, వాళ్ళు చేయకూడదు అని అర్థం. ఎందుకని ఇలాంటి రోడ్స్ ఎక్కడ ఉంటాయి అని అంటే, ఇవి అవతల సైడ్ వాళ్ళకి లేన్ ఎక్కువ ఉండి యువతల వాళ్ళకి లేన్ లేదు అంటే హిల్ సైడ్ లేదంటే పెద్ద నొయ్యి గొయ్యి అట్లాంటివి ఉన్నప్పుడు ఇటు సైడ్ వాళ్ళకి లెఫ్ట్ వెళ్ళడానికి ఆస్కారం లేదు కాబట్టి వీళ్ళకి మాత్రమే రైట్ ఓవర్టేక్ చేసుకునే రైట్ ఇచ్చారు. అటు సైడ్ నుంచి వచ్చే వెహికల్కి ఎందుకు స్ట్రైట్ లైన్ అని చెప్పారు? నువ్వు ఎట్టి పరిస్థితుల్లో రైట్కి రామాకు, ఎందుకంటే ఎదురుగా వచ్చే వెహికల్కి లెఫ్ట్ సైడ్ స్పేస్ లేదు అని అర్థం. ఇవి మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. రోడ్ సైన్స్ మనం తెలుసుకోవాల్సిందే, రోడ్డు మీద వేసిన లైన్స్ ఎలా ఉన్నాయనేది మనం తెలుసుకోవాల్సిందే. ఇలాంటివన్నీ తెలుసుకొని ఇండికేటర్ ఎప్పుడు ఇవ్వాలి, హై బీమ్ ఎప్పుడు వాడాలి, డిప్పర్ ఎప్పుడు వాడాలి, హార్న్ ఎప్పుడు వాడాలి అనేవి దినదిన ప్రాక్టీస్లో మనం అది నేర్చుకొని ఎప్పుడైతే ప్రాపర్గా మనం ఫాలో అవుతామో అప్పుడు ఏ సమస్యలు రావు. ఇప్పుడు పెడెస్ట్రియన్స్ గురించి ఒక టాపిక్. పెడెస్ట్రియన్ అనే పర్సన్ రోడ్డు క్రాస్ చేస్తున్నప్పుడు మనం చాలా కాషియస్గా ఉండాలి. ఇండియాలో ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి వాళ్ళు టక్మని దూరుతారు. మీరు చాలా సందర్భాల్లో చూసుంటారు, మంచి ట్రాఫిక్లో వెళ్తుంటది, ఒక మనిషి టక్కున రోడ్డు మీదకి వచ్చి ఇట్లా చెయ్యి ఇట్లా పెడతాడు. అంటే ఇలా పెట్టంగానే బండి ఏ స్పీడ్లో ఉన్నా సరే ఆగిపోద్ది అనేది ఇమాజినేషన్, మరి లేకపోతే వాళ్ళ సూపర్ పవర్ కూడా తెలియదు నాకు. ఇట్లా అనంగలోనే ఆగిపోవాలి, వెళ్ళిపోతాడు. లేదంటే చాలా సీరియస్గా చూస్తాడు. సో ఇలాంటి వాళ్ళ కోసమే ఇది. బాబు డ్రైవ్ చేసే పర్సన్ ఇంత క్యాల్కులేషన్స్తో వెళ్తుంటాడు, నువ్వు చేయబెట్టి ఇలా అనంగలోనే ఏ కారు ఏ బైకు ఆగదు. రెండు, మీరు డ్రైవ్ చేసేటప్పుడు చూసుకుంటా ఉండండి దూరం నుంచి. అందుకే మీకు అంత పెద్ద విండ్షీల్డ్, ఎవడు ఎక్కడి నుంచి వస్తున్నాడో తెలియదు. బైక్ చేసే పర్సన్కి కూడా ఇంతేం ఉండదు హెల్మెట్లో గ్యాప్, ఇది కూడా ఫుల్ కవర్డ్ ఉంటుంది ఇలా. సో మీరు చుట్టుపక్కల నుంచి చూసి కాషియస్గా డ్రైవ్ చేస్తారని. ఏదన్నా ఒక చిన్న యాక్సిడెంట్ ఏదన్నా అయితే మీరు ఇబ్బంది పడతారు అవతల పర్సన్తో పాటు, మీ వెనకున్న పర్సన్తో పాటు. సో అందుకనే చాలా కాషియస్గా, కేర్ఫుల్గా, కామన్ సెన్స్తో డ్రైవ్ చేద్దాం. Thank you.